హే మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. Hi sir.
Hi అండి.
సార్,
మనం సినిమా రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసాం. ఫస్ట్ సాంగ్ ట్యూన్ ఎలా ఉంటుందో కూడా వినిపించలేదు, అదిరిపోవాలి.
అదిరిపోవాలంటే హే బాబు హే రామ్ బాబు బాబు హో రామ్ బాబు బుర్రా మిసం కిర్రు చెప్పులన్న బాబు.
బాబు రాంబాబు, ఇది మనం పది సంవత్సరాల ముందు చేసాం.
సార్
అలా కాదు, కొత్తగా ఎలా ఉండాలంటే ఇన్స్టెంట్గా హిట్ అయిపోవాలి.
ఇన్స్టంట్ అంటే మన దగ్గర సర్ర ఓ మేరా దిల్ లుట్ట గై, సర్ర ఓ మేరా దిల్ లుట్ట గై, హే వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోన్లే వారే వహాలి బెర్రీ ఫోజులే.
హాలీబెరీ అసలు బ్లాక్బెర్రీ లేదు.
సార్
అలా కాదు, మన సినిమాలో ఒక మంచి లవ్ సిచ్యువేషన్ ఉంది, దానికోసం ఒక సాంగ్ కావాలి. ఆడియన్స్ అందరూ యూత్కి అంతా ఇన్స్టెంట్గా కనెక్ట్ అయిపోవాలి. భీమ్స్ గారు అదిరిపోయిందండి.
సార్ sir సార్
ఒక చిన్న డౌట్, ఈ సాంగ్కి ఏ సింగర్ అయితే బాగుంటుంది అంటారు?
ఆబ్వియస్లీ మ్యూజిక్ డైరెక్టర్ అయితే బాగుంటుంది కదా సార్.
బాగుంటుంది, కానీ మీరు కాకుండా వేరే మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఇంకా బాగుంటుంది కదా.
సార్ ఎవరు sir?
Guess the singer.